ప్రతి గ్రామంలో బ్యాంకుల ద్వారా అందించే సేవలపై అవగాహన కల్పించేందుకే ఆర్థిక అక్షరాస్యత కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని యూనియన్ బ్యాంక్ RH Sai Manohar తెలిపారు. ప్రత్తిపాడు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ ఎన్జిఓల ఆర్థిక అక్షరాస్యత కేంద్రాన్ని శనివారం యూనియన్ బ్యాంక్ RH Sai Manohar చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా సాయి మనోహర్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో గల ప్రజల ఆర్థిక వ్యవహారాలు బ్యాంకుల ద్వారా జరిపేందుకు బ్యాంకింగ్ సేవలను అందుబాటులో ఉంచాలనేదే ఆర్బీఐ ఉద్దేశమని తెలిపారు. ముఖ్యంగా యూనియన్ బ్యాంకుల ద్వారా 50,000 నుండి 50 కోట్ల వరకు ముద్రా రుణాలు అందుబాటులో ఉన్నాయని, 40 లక్షల వరకు ఎటువంటి సెక్యూరిటీ లేకుండా ఎడ్యుకేషన్ రుణాలు ఇస్తున్నామని, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన వంటి ఇన్సూరెన్స్ సేవలు ప్రతి ఒక్కరూ పొందాలని ఆయన తెలిపారు. ప్రాజెక్టు డైరెక్టర్ వి ఆంజనేయులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఆర్థిక సేవలపై అవగాహన కల్పించేందుకు 77 కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, వీటి ద్వారా ప్రజలకు పూర్తి స్థాయిలో బ్యాంకు సేవలు వినియోగంలోకి వస్తాయని తెలిపారు.
కాలేజ్. సో మీకు ఎడ్యుకేషన్ లోన్ అంటే సమ్ ప్రొసీజర్ టైం పడుతుంది. సో మీకు ఇమ్మీడియట్ గా మీ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అయ్యేది ఏంటంటే, మనకు మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి గోల్డ్. సో గోల్డ్ లోన్ పెట్టేసి మీరు ఆ టైంకి మీ రిక్వైర్మెంట్ ఏంటో ఫుల్ఫిల్ చేసుకోవాలి. సో ఆ గోల్డ్ లోన్ ఇప్పుడు మా బ్యాంక్ లో పెడితే మీకు 72 పైసల వరకే ఇంట్రెస్ట్. అదే మీరు బయట ముత్తూట్ ఫినాన్స్ ఉంది, లేక వేరే బ్రోకర్స్ అని మనీ లెండర్స్ ఉన్నారు. సో మీరు అక్కడ పెట్టారంటే అక్కడ 3 రూపీస్ వరకు చార్జ్ చేస్తున్నారు. సో ఇది చాలా ఎక్కువ అండి. యాక్చువల్గా మీకు ఏంటంటే ఆ టైంలో మీ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవ్వాలి కాబట్టి మీరు అక్కడికి వెళ్ళిపోతున్నారు ఫోర్స్ఫుల్గా. ఎందుకంటే మీకు బ్యాంక్లో ఖాతా లేనందువల్ల, మీరు బ్యాంక్లో రిలేషన్స్ లేనందువల్ల. అందుకోసమే నేను ఈ సభ ముఖ్య ఉద్దేశంగా అందరికీ రిక్వెస్ట్ చేసుకోవడం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మీరు బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అకౌంట్ ఓపెన్ చేసుకుంటే బ్యాంక్లో ఉన్న మీకు పాలసీస్, ప్రోడక్ట్స్ కానీ ఏమున్నాయని మీకు తెలుస్తుంది. ప్లస్ ఈ సిఎఫ్ఎల్లో ఏవైతే ఉన్నాయో కదా, మీరందరూ కూడా ఈ ట్రైనింగ్ ఓరియంటేషన్లో మీరు ఎన్రోల్ చేసుకొని మీరందరూ ట్రాన్స్ఫర్మేషన్, మన సొసైటీ ఏంటంటే ఇప్పుడు మనం కొంతకాలం ముందుకి ఇప్పుడు చూస్తే చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఈవెన్ చిన్న వెజిటేబుల్ సేల్ చేసే వెండార్ కూడా ఇప్పుడు క్యూఆర్ కోడ్ యూజ్ చేస్తున్నారుగా. ఇంతకుముందు ఎక్కడుందండి? లేదు. సో అది ఏంటంటే డిజిటల్ అగైన్. సో గవర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశం ఇంకొకటి ఏంటంటే డిజిటల్ పరంగా కూడా అందరినీ మనం కవర్ చేయాలి అని.
సో డిజిటల్ పరంగా ఎందుకు అంటున్నారంటే, సో డిజిటల్ పరంగా మీరు యూజ్ చేస్తే మీకు ఏంటంటే బ్యాంక్ లో వచ్చి మరి మీరు స్టేట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు సపోజ్ మీరు ఒక షాప్, కిరాణా షాప్ ఉంది. సో కిరాణా షాప్ లో మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎన్నో మీరు చేస్తారు ట్రాన్సాక్షన్స్, 50 రూపాయల నుంచి 500 దాకా డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్స్. సో ప్రతిదీ మీకు ఏంటంటే ఆ క్యూఆర్ కోడ్ ఉన్నందువల్ల వెంటనే మీ అకౌంట్ లో అది డిపాజిట్ అయిపోతుంది. ప్లస్ మీరు ఏదైతే మొబైల్ నంబర్ మీరు రిజిస్టర్ చేసుకుంటారు కదా, ఇమ్మీడియట్ గా మీకు మెసేజ్ కూడా వచ్చేస్తుంది. సో ఆ రోజు ఈవినింగ్ కి మీకు మామూలుగా ఇంతకుముందు ఏంటంటే మీకు బ్యాంక్కి వెళ్ళి మాకు స్టేట్మెంట్ కావాలి, పాస్బుక్ అప్డేషన్ కావాలి, ఇక్కడ ఏ అవసరం లేదండి, అన్ని క్లియర్ గా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. సో దానివల్ల ఇంకోటి కూడా ఏంటంటే సేవింగ్ చాలా ఉంటుంది. మీకు పేపర్ వర్క్ కి డిజిటల్ వర్క్ కి చాలా సేవ్ అవుతుంది, బ్యాంకుకి కానీ గవర్నమెంట్ కి కానీ. సో అందువల్ల డిజిటల్ ఇది ఎంకరేజ్ చేస్తున్నారు. సో మీకు ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పరెన్సీ, అంటే అక్కడ ఎవరు మిడిల్ మ్యాన్ ఇంకెవరు ఉండరు కదా. సో స్ట్రైట్ అవే అది నేను క్యూఆర్ కోడ్ తీసుకొని నేను మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నా, అక్కడ ఎవరు మిడిల్ పర్సన్ ఎవరు లేరు. వేరే మీరు సపోజ్ బ్యాంకుకు మీరు అప్రోచ్ అవ్వాలన్నా, బ్యాంక్ లో లోన్ తీసుకోవాలన్నా నార్మల్ గా ఏంటంటే మీరు డిఫరెంట్ ఛానల్స్, మీకు ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళ ద్వారా వెళ్ళడం ఇలా జరుగుతుంది. కానీ ఇప్పుడు అలా ఎవరు మిడిల్ మ్యాన్ ఉండకూడదు అనే ఉద్దేశం గవర్నమెంట్ యొక్క ఉద్దేశము, బ్యాంకుల యొక్క ఉద్దేశం. సో మీరందరూ కూడా ఏంటంటే ఈ గవర్నమెంట్ బ్యాంక్స్ ను యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకుంటే యాక్చువల్ గా మాకు ఇలా మొత్తం 97 సెంటర్స్ ఉన్నాయండి. బ్యాంక్ యాజ్ హోల్ 97 సెంటర్స్. మేము 7 రాష్ట్రాల్లో మాకు యాక్చువల్గా లీడ్ బ్యాంక్స్ అనేవి 7 రాష్ట్రాలు.